ఏనా మీవేనా ఇవి? ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా పళ్ళతో ఉన్నాయనా? రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజులు దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. దేశీయ సీమ కట్టు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కడి రేటు?
96 చెప్పాను.
96,000, 96,000గా చెప్తున్నా. మరి బాగుతున్నాయి గిరాల?
గెల మేడని కట్టుకో.
భరోసా అయితే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడవిల్ల.
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు? మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్. 95 73 99 42 లాస్ట్ 43. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.